మీకు తప్పకుండా న్యాయం చేస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా సదాలక్ష్మి గారు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ స్పీకర్గా తెలంగాణ ప్రాంతంలో బాగా పాపులర్గా, ఇంతకుముందే రత్నప్రభ గారు వారి విగ్రహం ఉంటే బాగుంటుంది, వారి జయంతి వర్ధంతులు ప్రభుత్వం చేస్తే బాగుంటుందని వారు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఈ సూచనను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఎందుకు అని అంటే ఎక్కడైతే కొన్ని తప్పిదాలు జరిగినాయో, కొంత నిర్లక్ష్యం జరిగిందో ఆ నిర్లక్ష్యాన్ని సరిదిద్దడానికి ఈ ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వం పనిచేయడానికి మీ అందరు సహకరిస్తే తప్పకుండా మీ ఆలోచనలకు అనుకూలంగా మీరేం ఆశిస్తుందో, మీరేం ఆకాంక్షిస్తుందో, మీ మనసుల్లో ఏముందో, నేను జిల్లా పరిషత్ మెంబర్ నుంచి ఈరోజు ముఖ్యమంత్రి వరకు నా రాజకీయ ప్రస్థానంలో ప్రతి సందర్భంలో మీ పాత్ర ఉంది. ఎవరు ఏమనుకున్నా నేను మొట్టమొదటిసారి జిల్లా పరిషత్ మెంబర్గా పోటీ చేసినప్పటి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి వరకు మాదిగ సామాజిక